రేపు ఆదివారం రోజు ఎవరికి తెలియకుండా లవంగాలతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో అదృష్టం పట్టి కోటీశ్వరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం. అలానే కాకుండా కోటి రూపాయల సంపాదన కూడా మీ సొంతం అవుతుంది. లవంగాలతో ఆదివారం తిథి రోజున ఈ పరిహారం చేస్తే మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటం ఖచ్చితంగా ఖాయమని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. లవంగాలను నీళ్ళల్లో అంటే పడేసినా చాలా వరకు కూడా మీకు అదృష్టం పడుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అసలు లవంగాలతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే వీడియోలోకి వెళితే మనం రెండు లవంగాలను పారే నీళ్లు ఉంటాయి కదా, అక్కడ ఆ ప్రదేశంలో కనుక పడేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లవంగాలు ఏంటంటేనండి అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తాయి. డబ్బు సమస్య కానీ లేదంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము ఆదివారము తిథి రోజున లవంగాలతో పరిహారము చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఎందుకంటేనండి మానవ జీవితంలో ఎన్నో కష్టాలు మనం పడుతూ ఉంటాము. ఆ కష్టాల నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా లవంగాల పరిహారాన్ని ఆచరించాలి. ఇంట్లో ఉండే లవంగాలను తీసుకుని చక్కగా మనం పరిహారం చేసుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మనం చూడగలుగుతాము. అది చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. లవంగాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరంగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావించే ఈ లవంగాలతో పరిహారము చేస్తే ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి ఇంట్లో మనం పూజ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా సరే ఆదివారం కానీ లేదంటే మిగతా వారాల్లో కానీ మనం ఏంటంటే చక్కగా లవంగాలను మనం ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజ చేసుకోవాలి. రెండే రెండు లవంగాలు తీసుకోవాలి, కానీ అవి ఎక్కడా కూడా డ్యామేజ్ లేకుండా, ఎక్కడా కూడా ఏంటంటే అంటే విరిగిపోయి ఇలా ఉండకుండా రెండు లవంగాలను తీసుకోవాలి. ఆ లవంగాలను పటం ముందు పెట్టుకుని చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుని అనంతరం వాటిని కనుక మనం డబ్బు దాచే చోట దాచుకుంటే, అంటే మన పర్సుల్లో కానీ జేబుల్లో కానీ పెట్టుకుంటే ధనం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా ఆరోగ్యం బాలేక ఇబ్బంది పడతాము, అనారోగ్య సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాము. మన యొక్క జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నప్పుడు కూడా మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు అంటే చాలా వరకు కూడా ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఏం చేయండి అంటే కనుక ఈ లవంగాల పరిహారం ఆదివారం తిథి రోజున చేసుకోండి. అలా కనుక మీరు చేసినట్టయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి రాత్రికి నిద్రిస్తారు కదా, ఆదివారం రోజు రాత్రికి నిద్రించేటప్పుడు ఈ పనిని చెయ్యాలన్నమాట. దీనికంటూ నిష్ట నియమం అంటూ ఏమీ లేదు, కానీ లవంగాలను తీసుకొని కనుక ఈ పరిహారం చేస్తే 24 గంటల్లోనే మీకు అదృష్టం పట్టడం ఖాయమన్నమాట. మీకు ఏదైతే అనారోగ్య సమస్య ఇబ్బంది ఉంటుందో దాని నుంచి మీరు బయటపడతారు. దాని నుంచి మీరు బయటికి రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఆచరించండి. మీరేం చేయండి అంటేనండి చక్కగా ఆదివారం తిథి రోజున 2 లవంగాలను తీసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పువ్వు లేని లవంగంతో పరిహారం చేస్తే ఆ పరిహారం ఫలితం రాదనమాట. పువ్వుండే లవంగాన్ని తీసుకోవాలి. అంటే మనకు పువ్వులు 3 ఉంటాయి కదా, 3 ఉంటాయి, కొన్ని లవంగాలకు 4 కూడా ఉంటాయి. మీరు చక్కగా 3 పువ్వులు చక్కగా ఉండే లవంగాలను రెండింటిని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే యోగా ప్రక్రియలాగా అంటే నిమ్మలంగా మనం కూర్చుంటాం కదండి పడుకునేటప్పుడు, అంటే కూర్చోవాలి. కూర్చొని చక్కగా ఎడమ చేతిలో అంటే పట్టుకొని లవంగాలను సంకల్పం చెప్పుకోవాలి. మీకు చెడు కలలు వస్తున్నాయా అంటే మీకు చిన్న చిన్న జబ్బులతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గటం లేదనుకోండి, ఈ లవంగాల పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే ఇలా రాత్రికి పడుకునేటప్పుడు చక్కగా ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అనారోగ్య సమస్య తొలగిపోవాలి, చెడు కలలు ఆగిపోవాలి. ఇలా సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను మనం చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకోవాలి. దీనికంటూ పెద్దగా అంటే పూజ కార్యక్రమాలు చేయాలి, దీనికంటూ అంటే విధి విధానాలను ఆచరించాలంటూ ఏమి లేదనమాట. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఇలా పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత మీరు ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ లవంగాలను ఏంటంటే ఎక్కడైనా సరే దగ్గరలో మీకు పారే నీళ్ళు ఉంటాయి కదా, అంటే చెరువులు, కుంటలు, కాలువలు ఇలా మనకు నార్మల్గా పల్లెల్లో ఉంటాయి కదా, అలా ఒకవేళ ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి ఆ లవంగాలను ఆ నీటిలో విసిరేయండి, అంటే ఆ నీటిలో పడేయండి. అలా పడేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. 24 గంటల్లోనే మీరు ఖచ్చితంగా మార్పుని గమనిస్తారు, ఫలితాన్ని చూడగలుగుతారు. ఇలా కనుక చేసినట్టయితే, ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచిది. ఇది ఏంటంటే ఆదివారం చేసుకునే పరిహారం. దీన్ని ఆదివారం కనుక మనం పాటించినట్టయితే చాలా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మీరు ఆచరించండి. ఒకవేళ మీరు అంటే మీకు దగ్గరలో పారే నీళ్లు లేవండి, మరి ఏం చేయాలంటే కనుక పారే నీళ్లున్నా మనకు మంచి ఫలితం వస్తుందండి. పారే నీటిలో లవంగాలు వేస్తే అవి ఎలాగైతే పారుకుంటూ అంటే పోతూ ఉంటాయో అలా మన యొక్క కష్టము, మన యొక్క అనారోగ్యము అలా పారుకుంటూ వెళ్ళిపోతుందని శాస్త్రం అయితే చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఒకవేళ కనుక మీకు అలా లేకపోతే మీరు ఏం చేయండి అంటే రాత్రికి పడుకునేటప్పుడు సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అంటే గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి, మిగతా గ్లాసులను వాడితే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. గాజు గ్లాస్ని మాత్రమే మీరు తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే అందులో నీళ్ళను పోసేసి మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ 2 లవంగాలు ఏంటంటే ఆ గాజు గ్లాస్ నీటిలో వేసేసుకుని చక్కగా తలపై భాగంలో పెట్టి పడుకోండి. మీరు మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకునే వీలుంటే అక్కడ పెట్టుకోండి, లేదంటే మీ తలకు కొంచెం పై భాగం కానీ పక్క భాగంలో కానీ పెట్టి పడుకోవాలి. కానీ ఆ నీళ్లు కింద పడకూడదు, అంటే కింద ఒలగకూడదు. ఆ నీళ్లు కింద పడేయకుండా చక్కగా పెట్టేసుకుని మీరు సంకల్పం చెప్పుకున్నారు కదా, ఇక పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే గనక మీ దగ్గరికి ఏదైతే చెడు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు అనారోగ్య పాలు చేస్తుందో, ఏదైతే మీకు అంటే తీవ్రమైన కష్టాన్ని తీసుకొచ్చి పెడుతుందో దాని నుంచి మీరు బయటపడటానికి, ఆ సమస్య నుంచి మీరు బయటికి రావటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇది చాలా చక్కగా సిద్ధిస్తుందండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా రాత్రంతా కూడా పెడతాం కాబట్టి నీళ్లు ఏంటంటే చెడుని లాగేసుకుంటాయి, లవంగాలు చెడుని తీసేసుకుంటాయి, మీలో ఉండే తెలియని నకారాత్మక శక్తి నుంచి కూడా మిమ్మల్ని బయటపడేసి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో, అంటే నార్మల్గా వచ్చేసి తులసి మొక్క మొదట్లో పోయకండి, మిగతా చెట్లు ఉంటాయి కదండి దగ్గరలో మనకు పక్కన మన ముందు ఇంట్లో కాకుండా బయట అక్కడ ఈ నీటిని పోసేయండి. ఈ నీటిని పోసేసి ఆ గ్లాస్ని కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. స్నాన కార్యక్రమాలు చేయండి. ఇక పూజ ఇలాంటివి సోమవారం కాబట్టి మీ ఇష్ట దైవాన్ని మీరు ఆరాధించుకోండి, దీపం పెట్టుకోండి, సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆదివారం తిథి రోజున ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పారే నీటిలో వేయటం వల్ల అయితే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దీనితో మనం అంటే ఒక గ్లాస్ నీళ్ళతో చేసాం కదండి, దానితో కూడా ఫలితం వస్తుంది. కానీ మనకేంటంటే 1కి 2 సార్లు చేస్తే ఫలితం రావటం అనేది మనం చూస్తామన్నమాట. అదే ఏకంగా తీసుకెళ్లి పారే నీటిలో వేస్తే అది చాలా అంటే పారుకుంటూ వెళతాయి కదండి నీళ్లు, అలా వెళ్ళటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఒకవేళ పారే నీళ్లు లేకపోయినా చెరువులు కుంటలు ఇలా ఉన్నా సరే అందులో పడేసినా మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. మనలో ఉండే చెడు, మనలో ఉండే బాధ, మనకు తెలియకుండా మనని ఇబ్బంది పెట్టి అనారోగ్య పాలు చేసే సమస్య ఏదున్నా సరేనండి, అది ఖచ్చితంగా ఆ నీటిలో కలిసిపోతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కేవలం 2 లవంగాలతో పరిహారం చేసుకుంటే మనకు అంటే ఉండే ఇబ్బంది తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారము ఈ పరిహారం చాలా చక్కటి పరిహారము, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అన్నమాట. కాబట్టి ఆచరించండి, నమ్మకంతో చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది. అలాగే కాకుండా మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు 1కి 2 ఆదివారాలు చేసుకోండి. అలాంటప్పుడు మీకు మంచి ఫలితాలు రావటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ అనారోగ్య సమస్య అయినా సరే, అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డాక్టర్లు నయం చేయని అంటే రోగాలు అంటే ఈ యొక్క పరిహారాలు చేస్తాయంటే చిన్న చిన్న వాటికైతే ఖచ్చితంగా పరిహారాలు సిద్ధించి మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. పెద్ద జబ్బులకు, పెద్ద రోగాలకు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలండి. చిన్న చిన్నవి ఉంటాయి కదా, మనం కొన్ని నమ్ముతూ ఉంటాము. మాకు ఎవరో ఎదురొచ్చారండి, ఎదురొచ్చినప్పటి నుంచి మాకు ఇలా అనారోగ్య సమస్య వస్తుంది, ఇలా అనారోగ్యంతో మేము బాధపడాల్సి వస్తుందని మనం అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికైతే ఇవి the best పరిహారాలని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆదివారం అమావాస్యతో సమానమైనదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఆదివారం తిథి రోజున ఏ పరిహారం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుంది. మనకు అంటే బాగా కలిసి రావటమే కాదు, మన జీవితం అనేది ఖచ్చితంగా మారిపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి. ముందు చెప్పింది ఏంటంటే కనుక లవంగాలతో మనము దైవం ముందు పెట్టి పూజించుకుని మన దగ్గర పెట్టుకుంటే ధనం ఖచ్చితంగా రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం జరుగుతుంది. రెండవ పరిహారం చెడుని తీసేసి చెడు నుంచి మనని బయటపడేసి చెడు నుంచి మనకు విముక్తి కలిగించడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి వీటిని ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే జరగదు. లవంగాలు అంటే శాస్త్రాల పరంగా the best పరిహారాలను ఇస్తాయని చెప్పటం జరుగుతుంది. కాబట్టి వీటిని ఆచరించండి, చేయండి, మంచి శుభ ఫలితం పొందండి.